ఎంఎన్పీస్ మీ మానసిక స్థితిని మెరుగుపరుస్తుంది. ఎంఎన్పీస్ మీ శరీరానికి ఇంధనం, మీ జీవితానికి ఇంధనం. ఎంఎన్పీస్ పోషణతో మీ పూర్తి సామర్థ్యాన్ని పెంచుకోండి. ఎంఎన్పీస్ ద్వారా మీ ఆరోగ్యాన్ని మార్చుకోండి. సమతుల్య పోషణ ఎంఎన్పీస్ తో సాధ్యం. మీ కలలకి ఆజ్యం పోసే పోషకాహారం ఎంఎన్పీస్. ఎంఎన్పీస్ తో సాధ్యమవుతుంది. ఎంఎన్పీస్ తో మీ శక్తిని పెంచుకోండి. న్యూట్రిషన్ ఎక్సలెన్స్ తో మీ జీవితాన్ని మార్చుకోండి. 9121299966 లేదా 9492952000.
Welcome to Prime9 Health. Me doctor Kishore Kumar. PCOD, PCOS problem పట్టి పీడిస్తుంది ఆడపిల్లల్ని, పెద్ద సమస్య. ఈరోజు వాళ్ళకి అది పెద్ద సమస్యగా కూడా చాలామంది పరిగణించట్లేదు. కాకపోతే ఈ PCOD, PCOS అనేటువంటిది క్యాన్సర్కి కూడా కారణం అవుతుంది, లేకపోతే ఈ PCOD, PCOS అనేటువంటిది ఇన్ఫెర్టిలిటీకి కూడా కారణమవుతుంది అనేది చాలామందికి తెలియదు. ఎందుకంటే ఈ యొక్క తెలిసి తెలియని వయసులోనే, అంటే 13 to years నుంచి స్టార్ట్ అయ్యేటటువంటి ఈ ప్రాబ్లమ్ని కనుక మనం రెక్టిఫై చేసుకోకపోతే చాలా ఇబ్బందులను కొని తెచ్చుకునే వాళ్ళం అవుతాం. అంతేకాకుండా ఈ PCOD, PCOS అనేటువంటిది మీ అందానికి కూడా సంబంధించింది అన్న విషయం చాలామందికి తెలియదు. అదేంటి PCOD, PCOS అందానికి సంబంధించింది ఏంటా అని అనుకుంటున్నారా? అది అసలు ఆ యొక్క PCOD, PCOS అనేటువంటిది ఎలా మీ అందానికి సంబంధించిందో ప్రముఖ డర్మటాలజిస్టు డాక్టర్ శిల్ప గారు మనతో ఉన్నారు చిరంజీవి హాస్పిటల్ నుంచి. ఆవిడ మాటల్లోనే తెలుసుకుందాం. నమస్కారం అండి శిల్ప గారు. మేడం, యాక్చువల్గా నాకున్నటువంటి పరిజ్ఞానం ప్రకారం ఏంటంటే ఈ PCOD, PCOS అనేటటువంటిది వాళ్ళ గైనకాలజీ ఇష్యూస్ are పీరియడ్కి సంబంధించిన పీరియడ్స్కి సంబంధించినటువంటి సమస్యగానే పరిగణిస్తున్నారు. కానీ ఆడపిల్లలు దీనివల్ల వాళ్ళ అందానికి కూడా సంబంధించింది అనేది చాలామందికి తెలియదు. అంటే అందానికి పీసీఓడికి సంబంధం ఉందని నాకు తెలుసు. కాకపోతే మీ మాటల ద్వారా ఎక్స్పర్టైజ్డ్ పర్సన్స్ కాబట్టి డెర్మటాలజీలో మీకు ఈ స్కిన్కి, హెయిర్కి, నెయిల్కి, PCOD, PCOS ప్రాబ్లంకి ఈ యొక్క ఆ లింక్ ఏంటి, ఎలా ప్రివెంట్ చేసుకుంటే కనుక మా అందాన్ని మేము కాపాడుకోగలుగుతాం అనే విషయాల్ని మీ మాటల ద్వారా.
ఎగ్జాక్ట్లీ. నమస్కారం అండి. సో నేను డాక్టర్ శిల్ప, చిరంజీవి హాస్పిటల్స్ నుంచి వచ్చాను. సో ఇవాళ మనం డిస్కస్ చేసుకునేది PCOD and PCOS syndrome. Okay, so ఇందులో మనకి మెయిన్గా డర్మటాలజిస్ట్ని కన్సల్ట్ అయ్యే వాళ్ళు ఎందుకంటే acne కోసం వస్తారు.
అంటే ఈ పీసీఓఎస్లో మనకు ఉండేవి ఒక 5 కాంపోనెంట్స్ ఉంటాయి. ఒకటి acne అంటే pimples, ఇంకొకటి హెయిర్ ఫాల్ అంటే హెయిర్ లైన్ అనేది వెనక్కి వెళ్తూ ఉంటుంది, హెయిర్ ఫాల్ అనేది కంటిన్యూ అవుతూ ఉండిద్ది. అది కాకుండా వెయిట్ గెయిన్ ఉంటుంది, అన్వాంటెడ్ హెయిర్స్ వస్తాయి. అండ్ లాస్ట్ది insulin resistance వల్ల డయాబెటీస్ రావడానికి కూడా ఛాన్సెస్ ఎక్కువ.
డయాబెటిక్ కూడా. అంటే PCOD, PCOS అనేటువంటిది ఈ 5 వీటికే కారణం.
PCOD ఏంటంటే మనకి గర్భసంచి అండ్ ఎడ్నెక్సా వరకు ఉన్నప్పుడే అది PCOD.
Okay.
ఒకవేళ అది సిండ్రోమ్గా మారుతుంది అంటే మనకి డయాబెటీస్ అనే ఒక కాంపోనెంట్ కూడా వస్తుంది అనుకున్నప్పుడు అది సిండ్రోమ్గా మారుతుంది అనమాట.
సిండ్రోమ్గా మారిపోతే
సో జనరల్గా ఈ insulin resistance ఉండే వాళ్ళల్లోని మనకి ఏంటంటే అకాంతోసిస్ నిగ్రికాన్స్. సో ఈ నల్లగా బెండ దగ్గర కొంచెం, లేకపోతే ఆర్మ్ పిట్స్లో, లేకపోతే యాంకిల్స్ దగ్గర కొంచెం లైకెనిఫైడ్ స్కిన్ ఇట్లాంటివి కనిపించినప్పుడు అకాంతోసిస్ నిగ్రికాన్స్ అంట. సో వీళ్ళు మెయిన్గా మనకి insulin resistance లేకపోతే డయాబెటీస్, ప్రీ డయాబెటిక్ డయాబెటిక్ కండిషన్స్లోని జనరల్గా మనం ఇవి చూస్తాము. సో వీళ్ళల్లోని ఇవి కామన్గా ఉంటాయి. అండ్ ఇంకొక కండిషన్ ఏంటంటే హెయిర్ ఫాల్.
ఓకే.
సో జనరల్గా మనకి PCOD పేషెంట్స్ వచ్చేటప్పుడు మనం ఐడెంటిఫై చేసేసేయచ్చు. ఒకటి ఏంటంటే హిర్సుటిజం అంటే అన్వాంటెడ్ హెయిర్స్ ఉండే వాళ్ళల్లో, సో వాళ్ళని ఐడెంటిఫై చేసుకోవచ్చు. At the same time acne below the jaw line. So జనరల్గా మనకి బిలో the jaw line వచ్చే హెయిర్ acne హార్మోనల్ acne ఉంటుందన్నమాట. సో హార్మోనల్ ఇంబ్యాలెన్స్ కానీ ఇట్లాంటి కండిషన్స్ ఉండే వాళ్ళల్లోని ఈ కింద భాగంలోని మనకి acne ఎక్కువ ఉన్నప్పుడు ఐడెంటిఫై చేసుకోవచ్చు. అండ్ వెయిట్ గెయిన్ అంటే కొంచెం తిన్నా కూడా ఎక్కువ వెయిట్ పుట్ ఆన్ చేసేస్తున్నారు అనుకున్న వాళ్ళల్లో ఇదొకటి ఇంకొక కండిషన్. సో నేను ఒక్కొక్కసారి స్కాన్ రాసినప్పుడు కొన్ని పేషెంట్స్ అడుగుతూ ఉంటారు, మేడం నాకు ప్రాబ్లమ్ స్కిన్ మీద అంటే మొహం మీద చూపిస్తున్నాను, మీరు పొట్టకి స్కాన్ ఎందుకు రాస్తున్నారు అని అడుగుతారు.
<laughs>
సో అక్కడ మనం ఐడెంటిఫై చేసుకోవాలి, the inner condition ఏదైతే ఉందో అది ఐడెంటిఫై చేయడం చాలా ఇంపార్టెంట్. సో ఆ స్కాన్ అనేది చేసినప్పుడు మనకి ఆ నీటి బుడగల వ్యాధి ఏమైనా ఉందా అంటే PCOD ఏమైనా ఉందా అట్లాంటివి ఐడెంటిఫై చేసుకోవడానికి హెల్ప్ చేస్తాయి అన్నమాట.
ఏముందా?
సో మనం ఇంటర్నల్గా ట్రీట్మెంట్ ఇచ్చుకుంటా ఎక్స్టర్నల్గా ట్రీట్మెంట్ ఇచ్చినప్పుడే ఆ కండిషన్ అనేది కరెక్ట్ అవుతుంది.
అంటే మీరు ఫస్ట్ మీ దగ్గరికి వచ్చి యాజ్ ఎ డెర్మటాలజిస్ట్తో వాళ్ళ స్కిన్ ప్రాబ్లమ్స్కి మీ దగ్గరికి వచ్చినప్పుడు అది PCOD, PCOS problem బట్టే ఇది వచ్చింది అనేటటువంటిది పేషెంట్కి మీరు చెప్పాలి ఫస్ట్ పాయింట్. దానికి ట్రీట్మెంట్.
సో జనరల్గా మనం PCOD అనగానే నాకు రెగ్యులర్గానే వస్తున్నాయి మేడం పీరియడ్స్ అంటారు. ఓకే. సో జనరల్గా మనం PCOD కండిషన్స్లో 70% ఆఫ్ the కేసెస్లోని సైకిల్స్ అనేవి రెగ్యులర్గానే ఉంటాయి.
ఓకే. ఓకే.
సో అది that is not the only point to identify అనమాట. సో పీరియడ్స్ ఇర్రెగ్యులర్ అవుతేనే PCOD అవ్వాల్సిన అవసరం లేదు. సో కొంతమంది ఏంటంటే స్కాన్ ద్వారా ఐడెంటిఫై చేస్తారు, ఇంకొంతమంది hormonal assay, so LH, FSH, estradiol, progesterone ఈ లెవెల్స్ అన్నీ చెక్ చేసుకొని దాన్ని బట్టి డయాగ్నోస్ చేసుకుంటారు.
సో పర్సంటేజ్ ఆఫ్ లెవెల్ అంటే ఈ యొక్క పీరియడ్స్ ఇర్రెగ్యులర్కి తర్వాత హెయిర్ ఫాల్ కానీ వీటికి కానీ ఎంత పర్సంటేజ్ ఇంపాక్ట్ ఉంటుందంటారు?
ఉంటుందండి, 50 to 70% దాకా జనరల్గా ఇంపాక్ట్
సో దీనివల్లే దానివల్ల సమస్య ఉంటుంది.
ఉంటుంది.
సో
సో ఇవన్నీ కాంపోనెంట్స్ ఆఫ్ PCOD.
Okay,
so ఆ సిండ్రోమ్ యొక్క కాంపోనెంట్స్ కాబట్టి సో అవి ఏంటంటే acne ఎందుకు వస్తున్నాయి? హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉంది కాబట్టి.
హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల వస్తుంది.
సో మనకి జాలైన్ కింద కనిపిస్తాయి జనరల్గా ఈ acne వచ్చేవి. అండ్ ఇంకొకటి హెయిర్ ఫాల్ అనేది కొంచెం ఎక్సెస్గా కనిపిస్తూ ఉంటుంది. అండ్ వెయిట్ గెయిన్ ఎక్కువ వెయిట్ పుట్ ఆన్ చేసేస్తున్నారు. సో ఇవన్నీ కాంపోనెంట్స్ ఆఫ్ PCOD కాబట్టి సో జనరల్గా ఇవన్నీ క్లబ్ చేసుకొని, అంటే ఒక పేషెంట్ వచ్చినప్పుడు వాళ్ళ ఇంటర్నల్ కండిషన్ ఏంటి అన్నది జనరల్గా మనం ఐడెంటిఫై చేసుకోవాలి. If it is just teenage acne మనం ఏం పెద్ద ఇది ఐడెంటిఫై చేయాల్సిన అవసరం అయితే ఏం ఉండదు. బట్ ఇలాంటివి మనం మిస్ కాకూడదు.
ఓకే, సో మీరిచ్చే అడ్వైజ్ ఏంటి మేడం? అంటే ఈ ప్రాబ్లమ్ని PCOD PCOSకి preventive measures point of view మీరు ఇచ్చేటువంటి అడ్వైస్?
సో జనరల్గా ప్రివెంటివ్ మెజర్స్ లైక్ ఏమి ఉండదు. బట్ ఇదేంటంటే జన్యుపరంగా వచ్చేది కాబట్టి, జెనెటిక్ దీనివల్ల వచ్చేది కాబట్టి ప్రివెంటింగ్ అయితే ఏముండదు. బట్ ఏదొచ్చినా కూడా maintenance, it is a type of lifestyle. ఇప్పుడు డయాబెటీస్కి మనం లైఫ్ స్టైల్ మాడిఫికేషన్స్ ఎట్లా చెప్తామో సేమ్ పీసీఓడిలో కూడా కొంచెం లైఫ్ స్టైల్ మాడిఫికేషన్స్ అనేవి చేసుకుంటూ ఉండాలి. అంటే జంక్ ఎక్కువ తినకుండా, వెయిట్ అనేది కొంచెం మెయింటైన్ చేసుకోవడం.
జంక్ ఫుడ్ తినకూడదు,
సో దీనివల్ల ఏంటంటే పోస్ట్ మ్యారేజ్ కాంప్లికేషన్స్ అంటే ఇన్ఫర్టిలిటీ కానీ, లేకపోతే వెయిట్ ఎక్కువ పుట్ ఆన్ చేయడం కానీ, ఇట్లాంటి కండిషన్స్ మనం కొంచెం కంట్రోల్లో పెట్టడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి.
ఓకే. ఇప్పుడు టీనేజర్స్లో యాక్చువల్గా ఈ యొక్క PCOD ఇప్పుడు ప్రజెంట్ దీని ప్రకారం PCOD PCOS problems వస్తూ ఉంటాయి కదా, వాళ్ళకి దానికి సరైనటువంటి అవగాహన లేకపోవటం అనేటువంటి జరుగుతుంది.
అవును.
అందుకోసమే మేమేం చేసామంటే మా Prime9 నుంచి ఒక PCOD PCOS drives conduct చేయాలనేది నా కోరిక యాక్చువల్గా. అదొకటిను, తర్వాత మెన్స్ట్రల్ ఎడ్యుకేషన్ అనేటువంటి చాలామందికి తెలియదు అండి. సో కాబట్టి నాకు వచ్చినటువంటి వీటి ప్రకారం ఏంటంటే నేను చాలామంది గైనకాలజిస్టులు వీళ్ళతో మాట్లాడినప్పుడు ఏంటంటే వాళ్ళకి సరైనటువంటి అవగాహన లేకపోవటం వల్ల 5 days తీసుకోవాల్సిన ప్రికాషన్స్ అవనివ్వండి, లేకపోతే ఏ కండిషన్స్లో ప్రాబ్లంలో ఉన్నామా లేమా అనేటువంటి తెలీదు. ఆ ఎడ్యుకేషన్ అనేటువంటిది బుక్స్లో ఉండేది కాదు. రెండోది మదర్ చెప్పాల్సిందే. మదర్కి కూడా ఒకవేళ she well educated అయి ఉండను, ఒక డాక్టర్ అయి ఉంటేను పర్ఫెక్ట్ ఎడ్యుకేషన్ అనేటువంటిది చిల్డ్రన్స్కి వస్తుంది. ఒక నార్మల్ హౌస్ మదర్ అయితే కనుక ఆవిడ కూడా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలనేటువంటిది ఈ పాపకు అనేటువంటి చెప్పడం జరగట్లేదు. ఎప్పుడైతే ప్రాబ్లం వచ్చిందో అప్పుడు మాత్రమే డాక్టర్ని తీసుకుని గైనకాలజిస్ట్ దగ్గరికి రావటం జరుగుతుంది. కాబట్టి మేము ఈ Prime9 Health నుంచి ఒక డ్రైవ్ చేయాలి అన్న ఉద్దేశంతో మేము రీసెంట్గా ఈ పుల్లారెడ్డి ఫార్మసీ కాలేజీ వాళ్ళు మమ్మల్ని అప్రోచ్ అవ్వటం జరిగింది. దానికి మేము అక్కడ ఫస్ట్ ఇనాగ్రేషన్ డ్రైవ్ చేద్దామని మేము అనుకుంటున్నామండి. అంటే ఎక్స్క్లూజివ్గా ఆడపిల్లల్ని గైనకాలజిస్టు, మీలాంటి డెర్మటాలజిస్టుల్ని పర్యవేక్షణలో వాళ్ళు మీరు ఒక అవేర్నెస్ అంటే ప్రివెంటివ్ కింద మీరు చెప్తారు. అంటే మీ PCOD, PCOS problems అనేటటువంటివి నెక్స్ట్ స్టేజ్లోకి వెళ్తే ఎటువంటి ప్రాబ్లమ్స్ వస్తాయి, ఇప్పుడున్న సమస్య ప్రాబ్లం ఉంది నాకు అదేం పెద్ద ప్రాబ్లం కాదులే అని చెప్పి ఈ యంగ్స్టర్స్ అందరూ కూడా ఈ స్టడీస్ మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తుంటారు. వాళ్ళకి ఏదో గోల్ పెట్టుకుంటారు, గోల్ రిలేటెడ్గా కంటిన్యూస్గా స్టడీస్లో నిమగ్నం అయిపోతూ ఉంటారు. వీళ్ళకి ఒక అవేర్నెస్ క్రియేట్ చేయాలి అన్న ఉద్దేశంతో మేము ఇలాంటి PCOD, PCOS డ్రైవ్స్ని కండక్ట్ చేద్దాం అనుకుంటున్నామండి. సో దానికి కూడా ఈ యొక్క దీని సమక్షంలో మిమ్మల్ని రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. మీరు కూడా చిరంజీవి హాస్పిటల్స్ నుంచి మాకు ఆ డ్రైవ్లో కనుక పార్టిసిపేట్ చేస్తే, అంటే నాకు తెలిసి మీరు చాలా బిజీ ఈ రెగ్యులర్ యాక్టివిటీస్లో, కాకపోతే ఒకరోజు తీసుకుని వస్తే కనుక మనం ఒక సోషల్ సర్వీస్ యాక్టివిటీ కింద మీరు అనుకుని ఈ డ్రైవ్లో పాల్గొంటే బాగుంటుంది అనుకుంటే మేము దానికి కూడా మేము ఏ డేటు ఏంటనేది చెప్తాము.
బట్ ఈ అవేర్నెస్ అనేది మనం తీసుకొని రావాల్సి ఉంది.
ఇది చాలా ఒక మంచి ఇనిషియేటివ్, ఏ టీవీ ఛానల్స్ ఇనిషియేట్ చేయనటువంటిది ఫస్ట్ టైం ఇండియాలోనే నేను గర్వంగా చెప్పగలను. సో ఈ PCOD, PCOSని ఎక్స్క్లూజివ్గా 10th class ఆడపిల్లల దగ్గర నుంచి కాలేజెస్, యూనివర్సిటీస్ వరకు ఈ యొక్క డ్రైవ్స్ని కండక్ట్ చేయాలనేది మా ముఖ్య ఉద్దేశం అండి. ఈ యొక్క PCOD, PCOS మీద మంచి అవగాహన ఇచ్చినందుకు చాలా సంతోషం శిల్ప గారు. Thank you so much అండి.
మీరు అనారోగ్యంతో బాధపడుతున్నారా? మీ అనారోగ్య సమస్యలకు వైద్యుల సలహాలు కావాలా? మీ అనారోగ్యాలను సహజసిద్ధంగా తగ్గించుకోవాలా? మీ బడ్జెట్లోనే కార్పొరేట్ వైద్యం, ఆపరేషన్స్ కావాలా? క్యాన్సర్ మొదలుకొని అన్ని రకాల అనారోగ్య సమస్యలకు సలహాలు, వైద్యం డాక్టర్ కిషోర్ కుమార్ గారిని వెంటనే సంప్రదించండి. మెరుగైన వైద్యం, ఆరోగ్యం అవగాహనతోనే సాధ్యం.